Welcome to our channel. జాతక చక్రంలోనూ గ్రహ సంచారంలోనూ తృతీయ స్థానానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. తృతీయ స్థానం ప్రయత్నానికి, చొరవకు, తెగింపుకు, పట్టుదలకు, పురోగతికి సంబంధించిన స్థానం. ఈ స్థానం బలంగా లేని జాతకులు జీవితంలో అభివృద్ధి చెందడం జరగదు. ఎన్ని యోగాలున్నా ఫలించే అవకాశం కూడా ఉండదు. ప్రస్తుతం మేషం, మిథునం, కర్కాటకం, సింహం, ధనస్సు, మకర రాశుల వారి తృతీయ స్థానం ముఖ్యమైన గ్రహాలతో బాగా బలంగా ఉన్నందువలన ఏ విషయంలోనైనా అంచనాలకు మించి పురోగతి చెందే అవకాశం ఉంది. ఈ రాశుల వారు మరొక నెల రోజుల పాటు తమ మనసులోని కోరికలను సాకారం కావడానికి ఇది ప్రయత్నిస్తే చాలా మంచిది. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశికి తృతీయ స్థానంలో గురువు సంచారం వల్ల ఆదాయానికి వృద్ధి చేసుకోవడానికి, విదేశాల్లో ఉద్యోగం సంపాదించుకోవడానికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. ఈ రాశి వారికి మనసులోని కోరికలు నెరవేరే అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతోనే వీరి అదనపు ఆదాయ మార్గాలు లభిస్తాయి. విదేశీ ఉద్యోగాలకు సంబంధించి ఆశించిన ఆఫర్స్ ఉండడం వల్ల పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ముఖ్యమైన సమస్యలన్నీ కూడా పరిష్కార దిశగా ముందుకు అడుగులు వేస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు. ఈ రాశికి తృతీయ స్థానంలో శుక్రకేతువుల సంచారం వలన ప్రేమ ప్రయత్నాలు విజయాలు సాధిస్తారు. ఉన్నత స్థాయి కుటుంబంలో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆదాయ వృద్ధికి ఎలాంటి ప్రయత్నం చేసినా ఫలిస్తుంది. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. సోదరులతో ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. సొంత ఇంటి ప్రయత్నాల మీద ఎక్కువగా దృష్టి పెట్టడం మంచిది. కొందరు ముఖ్యమైన బంధువులతో ఉన్న వివాదాలు దాదాపు పూర్తిగా పరిష్కారం అవుతాయి. కర్కాటక రాశివారు. తృతీయ స్థానంలో రవి సంచారం వల్ల కర్కాటక రాశి వారికి అనేక విషయాల్లో సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. ముఖ్యంగా ఆదాయం పెరగడానికి అందివచ్చే మార్గాలను సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. రాజీ మార్గంలోనైనా ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కరించుకోవడానికి ఉత్తమం. షేర్లు, స్పెక్యులేషన్లు పెట్టే పెట్టుబడులు బాగా వృద్ధిలోనికి వస్తాయి. సొంత ఇంటి కల నెరవేరుతుంది. సింహరాశి వారికి తృతీయ స్థానంలో బుధబుధుల సంచారం ఎంతో యోగదాయకంగా ఉంటుంది. కొద్ది ప్రయత్నంతోనే అత్యధికంగా లాభాలు పొందుతారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి వీలైనంతగా కృషి చేయడం మంచిది. బంధుమిత్రుల నుంచి రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న కోరికలు నెరవేరుతాయి. ధనుసు రాశి వారికి ఉద్యోగం సంపాదించడానికి, ప్రతిష్టాత్మక కంపెనీలో కోరుకున్న ఉద్యోగం సాధించడానికి తృతీయ రాహు అవకాశాలన్నీ ఇవ్వబోతూ ఉన్నాయి. ఈ అవకాశాలను ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళడానికి తరచూ అవకాశాలు వస్తాయి. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆస్తి వివాదాలు రాజ్యమార్గంలో పరిష్కరించుకుని లబ్ధి పొందుతారు. పిత్రార్జితం లభిస్తుంది. షేర్లు, స్పెక్యులేషన్స్ బాగా లాభాలు వస్తాయి. మకర రాశి వారికి తృతీయ స్థానంలో రాశ్యాధిపతి శని ఉన్నందువలన కొద్ది ప్రయత్నంతోనే మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. విదేశాల్లో ఉద్యోగాలకు పురోగతి ఉంటుంది. అదనపు ఆదాయ మార్గాలు సంచరించుకుంటాయి. ఆస్తి వివాదాలు, ఆర్థిక సమస్యలు దాదాపు అన్ని విధాలుగా కూడా ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.